Paadi Pantalu Channel చూస్తున్న రైతులకి నమస్కారం అండి. ఈరోజు మనం పెదపులివర్రు గ్రామం, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లాలో ఉన్నాము. ఇక్కడ కరకట్టకి ఆనుకొని ఉన్న ఈ లంక భూముల్లో ఉన్నాము. ఇక్కడ ఎక్కువ ఏంటంటే వీళ్ళు సాంప్రదాయ పంటలు వేసుకుంటున్నారు రైతులు. కానీ ఈ మన రైతు నాదెళ్ల రామకోటేశ్వరరావు గారు వినూత్నంగా దీంట్లో బత్తాయి తోటలు వేసి ఉన్నారు. ఈ బత్తాయి తోటలు వేసి 2.5 సంవత్సరాలు అవుతుందని చెప్తున్నారు. ఈ 2.5 సంవత్సరాల్లో వీరికి సబ్సిడీ ఎంత అమౌంట్ వచ్చింది, ఇక్కడ ఈ బత్తాయి తోటలు వేసుకోవడానికి కారణం ఏంటని ఇప్పుడు వారి మాటలను తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్తే.
అసలు వ్యవసాయం మీరు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారండి?
నేను దాదాపు 50 సంవత్సరాల నుంచి చేస్తున్నానండి. మా మొదటి నుంచి అరటి తోటలు, పసుపు ఇలాంటివి వేస్తూ ఉండేవాళ్ళం. నాకు ఏజ్ ఇప్పుడు 75 సంవత్సరాలు వచ్చేసరికి వ్యవసాయం చేసే పరిస్థితి అంత తిరగలేక ఈ పర్మనెంట్ పైర్లు వేద్దామనే ఉద్దేశంతో ముందు పామాయిల్ వేద్దామని ఇది చేస్తే అప్పుడు అప్రూవల్ కాలేదని బత్తాయి ఇచ్చారండి.
అవునులేండి. అదే.
బత్తాయి నాటిన తర్వాత 2.5 సంవత్సరాలకి వేరే చేలో అప్రూవల్ అయిందని చెప్పి వస్తే అక్కడ వేరే చేను నాటాను పామాయిల్.
అదేలేండి.
ఇది మాత్రం బత్తాయి కంటిన్యూ చేస్తాను.
ఈ బత్తాయి తోట ఎప్పుడు వేసుకున్నారండి ఇది?
2022 ఆగస్టు నుంచి నాటి దాన్ని అక్కడి నుంచి ఇది చేస్తున్నామండి. మధ్యలో బత్తాయికి బత్తాయికి సెంటర్లో ఒకసారి బొప్పాయి నాటామండి. అది కృష్ణా వరదలకు పోయింది, 4-5 నెలలు వెనకం లాగినాక.
అంటే ఇప్పుడు ఈ 2 సంవత్సరాల్లో మీకు అంతర పంటలుగా బొప్పాయి ఒకటే వేసుకున్నారా?
ఈ 2 సంవత్సరాల్లో.
ఈ 2 సంవత్సరాలు.
ఒక సంవత్సరం పసుపు నాటామండి.
ఫస్ట్ ఏడాది పసుపు నాటుకున్నారు.
పసుపు నాటాం, తర్వాత ఈ బొప్పాయి నాటాం.
బొప్పాయి నాటుకున్నారు. మీకు ఈ బత్తాయి వేసుకోవటంలో సబ్సిడీ గవర్నమెంట్ ఎంతవరకు వచ్చింది మీకు?
హెక్టార్కి బత్తాయికి 30,000 ఇచ్చారండి.
హెక్టార్కి 30,000. ఏది మొక్కలు?
2 సంవత్సరాలు పడింది.
మరి మొక్కలు ఎక్కడి నుంచి తీసుకొచ్చుకొని వేసుకున్నారు?
మొక్కలు నెల్లూరు జిల్లా అండి.
అక్కడి నుంచి. రకం అండి ఇది?
రకం మాల్టా జఫా అండి.
మాల్టా జఫా. అది గవర్నమెంట్ వాళ్ళు ఏదన్నా వాళ్ళ సలహా అడిగి తీసుకున్నారా, లేకపోతే తోట రైతుల ద్వారానే అడిగి తీసుకున్నారా?
నేను వీడియోలు చూసి వాళ్ళ ద్వారా, నర్సరీ వాళ్ళ ద్వారా సేకరించి సమాచారం అట్లా నాటాను అనమాట.
అంటే అదే మా యూట్యూబ్లో వచ్చిన వీడియోలు చూసుకొని ఇది దిగుబడి బాగా వస్తుంది అని నమ్మకంతో వేసుకున్నారు. ఈ బత్తాయి తోటలో ఏ నెల సూట్ అయితే?
బత్తాయి అంటే నీళ్లు మంచి నీళ్ళు అయ్యి ఉండి నీటి పారుదల మురుగునీరు తెలవకుండా ఉంటే అన్ని నేలల్లో నాటుకోవచ్చు. మురుగునీరు నిలవకూడదు.
అదే మురుగునీరు నిలవకుండా నీటిపారుదల వ్యవస్థ బాగుండాలి.
అది నీటిపారుదల వ్యవస్థ బాగుంటే అన్ని నేలల్లో సూట్ అవుతాయి.
అదేలేండి.
సౌండ్ నేలలు తప్ప, అది సౌండ్ నేలలు తప్ప అన్ని నేలలు అవుద్ది.
చౌడు నేలలో కాకుండా.
నీళ్లు మాత్రం నిలవనీయకూడదు. అది నీళ్ళు నిలవనీయకుండా ఉండటం కోసం నేను కాలువలు తోలిచ్చాను, లోతు కాలువలు.
అదే. అదేలేండి. ఎన్ని సంవత్సరాల మొక్కలు ఇచ్చారన్న?
సంవత్సరం వయసు గల మొక్కలు 2 అడుగులు హైట్లో.
సంవత్సరం వయసు గల మొక్కలు తీసుకొచ్చుకున్నారు. ఓకే. ఓకే. 2 అడుగుల హైట్ మొక్కలు తీసుకొచ్చుకున్నారు. అంటే మీ ఈ వాతావరణానికి సెట్ అయితే లేదని మరి అధికారులను కనుక్కోవటం ఏమైనా జరిగిందా మరి?
లేదండి, నేను గతంలో నిమ్మ తోట వేసినప్పుడు ఓ 30 సెంటు బత్తాయి మొక్కలు తెచ్చి నాటి, అంట్లు కాకుండా.
హ్మ్. ఎక్కడండి?
గోదావరి జిల్లా, దాన్ని ఏమంటారు, ఆ కడియపులంక, కడియపులంక నుంచి తెప్పి నాటామండి.
కడియపులంక. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ 30 సెంటు నాటితే విపరీతంగా కాసింది, బాగా కాసింది, మంచి తీపి వచ్చిందండి.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
ఆ వెరైటీ ఏంటో తెలియదు, మొక్కలు తెచ్చాం.
హుహు.
అందుకని ఇప్పుడు ఇదైతే ఇంకా బాగుంటుంది అన్నారని చెప్పేసి మాల్టా జప్పా తెచ్చి నాటాం.
ఓకేనండి. ఆ!
బాగా సూట్ అయింది నేలకనే లెక్కలో నాటాం.
అదేలే ఈ 2 సంవత్సరాల్లో మీకు ఎటు ఒక మొక్క కూడా చనిపోకుండా బాగానే కాపుకొచ్చింది.
100% సర్వైలెన్స్.
ఇప్పుడు మరి వేసుకునేటప్పుడు మీరు మొక్కల్ని ఎట్లా వేసుకున్నారు? గోతులు ఎంతెంత వ్యవధిలో తీసుకొని వేసుకున్నారు?
ఇటు చూసినా 18 అడుగులండి.
హుహు. ఈ మొక్క తీసే
ఈ గొయ్యేమో దాదాపు అడుగు పైగా తీసామండి.
హుహు.
అడుగు పైగా తీసి ఆ మధ్యలో ఎరువులు, పశువుల ఎరువు అది దోలుతుంటామండి.
మధ్యలో మరి ఎరువులు గాని ఏమైనా వేసుకున్నారా? ఈ మొక్క వేసినప్పుడు? ఫస్ట్ అంటే మీరు వేసుకున్న దగ్గర నుంచి ఏ ఏ పనులు చేసుకున్నారండి మొక్కలు వేసిన దగ్గర నుంచి?
అక్కడి నుంచి పైపాటు చేస్తుంటామండి, ట్రాక్టర్లతో దున్నిచ్చి ఎరువులు అవి వేయటం, పేడ ఎరువులు.
హ్మ్.
తర్వాత నాకు వర్మీ కంపోస్ట్ యూనిట్ ఉందండి, ఆ వర్మీ కంపోస్ట్ వేస్తూ ఉంటాం అప్పుడు సంవత్సరానికి ఒకసారి.
హుహు. హ్మ్. హ్మ్.
తర్వాత ఈ పశువుల ఎరువు కూడా దోలి చేశాను.
అంటే ఏయటం అంటే వేగ్గా కాకుండా మీరు ఎట్లా వేసుకున్నారు? పాదుల్లో వేసుకున్నారా? లేకపోతే ఆ!
పాదుల చుట్టూ, పాదులు 3 అడుగుల దూరంలో, చెట్టుకు ఎటు చూసినా 3 అడుగుల దూరంలో ఎరువు జిమ్మించానండి.
అది. హ్మ్.
ఇది మాత్రం వర్మీ కంపోస్టు చెట్టుకు దగ్గరలో అడుగు పైన దూరంలో 1.5 అడుగు.
ఓకే.
కెమికల్ ఎరువులు తక్కువ, అది అవి చాలా తక్కువ.
హ్మ్. అదేలెండి. యూరియా గాని, డీఏపీ.
సంవత్సరం మొత్తం మీద ఒకసారి 2 సార్లు వాడతామో లేదో అది.
హుహు. హ్మ్. హ్మ్. ఇప్పుడు డ్రిప్ ద్వారా మరి రోజుకి పెడుతున్నారా ఎట్లా వాటరు?
డైలీ ఇస్తామండి. ఈ మధ్య కొంచెం ఒడులకు తీసుకురావాలని ఆపాం 10-15 రోజుల నుంచి.
హుహు. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇవాళ స్టార్ట్ చేసాం.
హుహు. ఒడులకి తీసుకురావడం కారణం ఏందండి? అంటే మీరు
ఒడులకు తీసుకొస్తే వెంటనే చిగురు వేసి పూత వచ్చేస్తుందండి, అందుకని
హ్మ్. హ్మ్. ఓకే. దానికోసం ఒక 15 రోజులు ఆపుకున్నారు.
దానికోసం ఆపాము.
ఓకే. నీటిపారుదలకి ఏమేం చేస్తున్నారు? అంటే నీళ్లు నిలబడకుండా ఉండటం కోసం ఎక్కువ
నీళ్ళు నడపండి మామూలుగా పైపాటు చేసండి.
హ్మ్.
2 సార్లు 2 కాలువలు కిందకి పైనుంచి కిందకి వెళ్ళేట్టుగా పల్లం వాళ్ళకి కాలువలు తోలిచ్చాను.
హుహు. హుహు. హ్మ్.
దాని ఏమంటే ఇక ఎంత వర్షం పడ్డా అరగంట కూడా చేలో నీళ్లు ఉండవు.
హ్మ్.
బత్తాయి మొక్కలకు నీళ్లు నిలిస్తే ఈ నల్ల నేల కదా, పండు వచ్చి చచ్చిపోతాయి అనే ఉద్దేశంతో అట్లా చేశా.
అదేలెండి. ఆ!
నాకు ఇంతవరకు పండు రావటం అనేది జరగల. అది
ఆ! పురుగు మందులు ఎక్కువగా వాడతారా?
పురుగు మందులు మధ్య మధ్యలో వాడుతుంటామండి, చాలా తక్కువ.
హ్మ్. తక్కువ. హ్మ్.
ఏదన్నా మొక్కకి పెస్ట్ అటాక్ అయినప్పుడే కొడుతుంటాం.
అదేలేండి. మరి అధికారులు వచ్చి మీ తోటని పర్యవేక్షించడం కానీ అదేమన్నా మీకు?
ఇంతవరకు ఎవరు రాలేదండి. ఊళ్ళో హార్టికల్చర్ వాళ్ళే రావడం.
వాళ్ళు అదే అధికారులు వచ్చి అప్పుడప్పుడు చూసి వెళ్తున్నారు. ఇప్పుడు మీరు కాపు మరి నెక్స్ట్ ఇయర్ వచ్చిందని ఆశిస్తున్నారు, లేకపోతే ఆల్రెడీ ఇప్పుడు వచ్చింది?
నెక్స్ట్ ఇయర్ డెఫినెట్గా వస్తుందండి. ఇప్పుడు కూడా అక్కడక్కడ చేయనమంటే దాదాపు ఒక 50-60 మొక్కలు తగిలినాయి నా లెక్కలో.
అంటే మామూలుగా వచ్చిన కాపుని తీసేస్తున్నారా, ఉంచుతున్నారా మరి అది?
ఇక అవి ఉంచటమే. కిందటిసారి కాపు పడ్డాయి కానండి, చెదురుగా వరదకు పోయినాయి, కృష్ణా వరదలకు పోయింది.
అంటే మినిమం మనకి 3 సంవత్సరాల తర్వాత కదా కాపుకి తీసుకునేది బత్తాయి తోట.
3 సంవత్సరాల తర్వాత నా అట్టి పెట్టమన్నారు పోత. నేను ఎక్కడన్నా ఇక మోజుగా కొన్ని చెట్లు ఆపా.
ఈ ఎకరానికి మీరు వేసుకున్నందుకు ఎంత ఖర్చు అయిందండి బత్తాయి తోటలో ఎకరానికి సుమారు?
ఇది నాటేదానికి దీనికి కలిసి దాదాపు మొక్కకి 125 రూపాయలు పడిందండి.
అంటే వాళ్ళే వచ్చి నాటి వెళ్ళారా?
కాదు, నేను ఇక్కడ ముఠాన్ని తీసుకొచ్చి నాటిస్తానండి.
ముఠా తరపున తీసుకొచ్చి నాటుకున్నందుకు ఒక మొక్కకి నాటినందుకు 125 రూపాయలు పడింది ఒక్కొక్క మొక్కకి.
ఒక్కో మొక్కకి
ఎకరానికి ఎన్ని పట్టినాయండి మీ అంచనా ప్రకారం?
ఎకరానికి 120 మొక్కలు పట్టినాయి.
ఎకరానికి 120 పట్టినాయి. ఓకే. అంటే ఇప్పుడు ఇంతకుముందు తోటలు ఎక్కడైనా చూసి వచ్చారండి ఇవి మీరు?
చూశానండి. అటు మొక్కలు నర్సరీ ఏరియాకి వెళ్ళినప్పుడే నెల్లూరు జిల్లా వెళ్ళి అక్కడ నర్సరీ వాళ్ళ తోటలు ఉంటే అవి చూసి వాళ్ళ అనుభవాలు కూడా
అయితే తర్వాత ఇప్పుడు మీరు ప్రతి సంవత్సరం చేసుకునే పనులు ఏముంటాయండి దీంట్లో ఇంకా?
వచ్చే కలుపు లేకుండా పైకి మొక్కల మీద పడకుండానండి ఈ గ్లైపోసేట్ మందు కొడుతుంటాం. అది కిందకు చూపించి జాగ్రత్తగా మధ్యలోనేమో ట్రాక్టర్తో అంతర్కృషి చేస్తుంటాం.
అవునులేండి. ఇప్పుడు అంటే ఈ పంటలకి వేసుకోవడానికి కారణం ఓన్లీ మీరు చేయలేకపోవటం వల్లే ఈ తోట పంట వేసుకున్నారు.
అంతే అంతే. నేను 75 సంవత్సరాల వయసు పైబడేసరికి ఇక తిరగలేక ఈ పర్మనెంట్ పైర్లు సెలెక్ట్ చేసుకున్నాను.
పని మనుషులు చేసుకున్నారు. అంటే అదేలేండి, ఇంకోటి కూలీల కొరత కూడా మీరు.
కూలీల కొరత కూడా ఒక ప్రాబ్లం అండి. తర్వాత నేను వయసు పై పడతాం కారణం.
అదే ఇంకా ఈ రెగ్యులర్గా ఇంతకుముందు ఏమేమి క్రాప్లు వేసుకునే వాళ్ళండి అది?
ఇంతకుముందు అరటి, పసుపు ఎక్కువగా వేసేవాళ్ళం అండి.
ఇప్పుడు ఈ బత్తాయిలు ఇప్పుడు ఎంత ఉందండి రేటు? మార్కెట్ కనుక్కున్నారా ఏమన్నా? ఎంత ఉంది?
నేను అప్పుడప్పుడు తెలుసుకుంటానండి.
అది
టన్ను 30,000 దగ్గర నుంచి 50,000 దాకా ఉందని చెప్తున్నారు.
మీ ఎకరానికి ఎంత దిగుబడి వస్తుందని అంచనా వేసుకుంటున్నారు? అంటే మీరు కనుక్కున్న తోటలోని బట్టి.
అది కనుక్కున్న తోటలను బట్టి అయితే ఎకరానికి దాదాపు 50,000 అమ్మితే 8 లక్షల దాకా రావచ్చు అని.
అంటే మీ ఎకరానికి
అది టన్ను 50,000 అమ్మితే 8 లక్షల ఇన్కమ్ తీయొచ్చు అని.
టన్ను 50,000 అమ్మితే. ఇదండి మన రైతు నాదెళ్ల రామకోటేశ్వరరావు గారు చెప్తుంది. వీరేంటంటే ఈ ప్రాంతంలో ఎక్కువ కూలీల సమస్య ఉంది, అదిగాక ఈ టైంలో ఎక్కువ ఈ సాంప్రదాయ పద్ధతుల్లో ఇక్కడ ఎక్కువగా వేసుకున్న అరటి కానీ పసుపు కానీ ఎక్కువ శ్రమతో కూడుకున్న పంటలు అవ్వటం వల్ల పనులు చేయలేక ఈ బత్తాయి తోటలు కానీ ఇట్లాంటి తోట పంటలు అయితే ఒకసారి వేసుకుంటే తర్వాత తక్కువ పనితో తక్కువ పనితో తక్కువ మీకు 25-30 సంవత్సరాల వరకు తోటను కాపాడుకోగలుగుతారనే ఉద్దేశం మీద వీళ్ళు ఇలాంటి తోటలు ఎంచుకోవటం జరుగుతుంది.
25-30 సంవత్సరాలు
సో ఎవరైనా రైతులు వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళకున్న భూములు మట్టి పరీక్షలు చేయించుకొని ఏ పంటలు సూట్ అయితే చూసుకొని నీటిపారుదల వ్యవస్థ మంచిగా ఉందా లేదో చూసుకొని ఆ ప్రాంతానికి తగిన పంటలు వేసుకొని అధిక లాభాలు పొందాలని కోరుకుంటున్నాము.